ఈరోజు 19వ వారం గర్భిణీ స్త్రీల పౌష్టికాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మనం మొదలుపెట్టి 19వ వారానికి చేరుకున్నాము. 19వ వారంకు చేరుకున్నాము అనేది గొప్పతనం కాదు, కానీ ముందుకొచ్చి నాతో పాటు నాకు తోడుగా నడుస్తున్న మన టీడీపీ కుటుంబ సభ్యులందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరూ నాకు తోడున్నంత వరకు ఇలాంటి సేవా కార్యక్రమాలకి ఎప్పటికీ నేను ముందుంటానని చెప్పి ఈరోజు మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే కాదు, ఎల్లప్ప సార్ మనకి ఏ రోజైతే మా హాస్పిటల్ అంతా చాలా అధ్వానంగా ఉంది అని చెప్పి మనకి ఏ రోజైతే మనకు చెప్పినాడో, ఆ సార్కి మనం సహకరిస్తూ, ఆ సార్ కూడా మనకి సహకరిస్తూ అన్ని విధాలుగా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కోసమే మనం నిరంతరం పోరాడుతున్నామని చెప్పి మీకు ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడ రోడ్డు కూడా ఈ ఒక 2-3 రోజుల రోడ్డు కూడా తయారవుతుంది. రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అదేవిధంగా వాటర్ ప్లాంట్, ఇక్కడ భోజనాల కార్యక్రమం అయితే ఉంది. ప్రతి ఒక్కరు నాకు తోడుంటూ నాకు అన్ని విధాలుగా నడిపిస్తున్న మా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు మన తాత కొత్తపల్లి వెంకటరామన్న ఈ రోజు ముందుకొచ్చి, ఈ రోజు అన్న నాకు ఈ వారం నాకు వంతు ఇవ్వండి, నేను చేసుకుంటానని చెప్పడం ముందుకు వచ్చాడు. కాబట్టి అక్క గర్భిణీ స్త్రీలు, అక్కా చెల్లెమ్మలందరికీ నేను ఒకటే చెప్తున్నా, మీరు బాగుండాలా, మీ కడుపులో ఉండే బిడ్డ కూడా బాగుండాలంటే మనం పౌష్టికాహారం తీసుకోవాలనే ఉద్దేశంతో జయరామన్న చేపట్టడం జరిగింది. మా పెద్దమ్మ శారదమ్మ, మా వదిన త్రివేణి వదిన పేరు మీద ఆలూరులో ఎట్లయితే మేము చేపట్టామో అదే విధంగా ఈ గుత్తి మండలంలో కూడా మనకి ఎంతో మంది గర్భిణీ స్త్రీలు మా అక్క చెల్లెమ్మలు వస్తుంటారనే ఉద్దేశంతోనే ఈ ఆహార పథకాన్ని పెట్టడం జరిగింది. అందుకోసం నాకు తోడుండి ఈ రోజు ఈ వారం వెంకటరామ ముందుకు వచ్చినందుకు వెంకటరామ కుటుంబానికి మేలు జరగాలని చెప్పి ఈ రోజు మన గుత్తి మండలం తరఫున ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ఇప్పుడు మన కొత్తపల్లి గారికి నారాయణ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. మెంబర్ కె శ్రీనివాసులు గారు, చికెన్.
ఈరోజు గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం మన నారాయణ సార్ గారు దాని ప్రకారం 19వ వారం నడుస్తుంది. నిజంగా ఈరోజు చాలా మంది గర్భిణీ స్త్రీలు కూడా వచ్చారు. ఎంతో అదృష్టం మనకి ఈ అవకాశం కల్పించినందుకు. సో ఇది ఇట్లాగనే కొనసాగాలని, భవిష్యత్తులో ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం లభించే విధంగా ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు ఆయనకు సహకరిస్తున్నటువంటి ఈ కుటుంబాలకు అన్నిటికీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానం చేయడం అన్ని దానాల కన్నా చాలా మిక్కిలి శ్రేష్టమైనది. సో దేంట్లైనా తృప్తి ఉండదేమో కానీ అన్నం కడుపు నిండినప్పుడు మాత్రం తృప్తిగా ఉంటుంది. సో అది కల్పిస్తున్నందుకు వీళ్లకు అంటే గుమ్మనూరు ఫ్యామిలీ వాళ్ళ సారల్లో ఫ్యామిలీకి అందరికీ భగవంతుడు మరియు ఈ కుటుంబాలకు అందరికీ మంచి అవకాశాలు కల్పించి ఉన్నత స్థానాలు చేరుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. వచ్చే వారం కూడా అక్కడ నీటి సౌకర్యం కూడా అందుబాటులోకి తీసుకొస్తాము, ఇబ్బంది కలగకోకుండా. అలాగే రోడ్డు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దీనికి అందరికీ సహకరిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే సార్ గారి ఫ్యామిలీకి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ
పప్పు తినొచ్చిన
ముందు అందరు రమ్మన్న మా గర్భిణీ స్త్రీలు పక్కకి వెళ్తారు పెట్టించుకొని స్కానింగ్ లేట్ అవుతుంది వాళ్ళకి మళ్ళా. స్కానింగ్ చేసేసి
పోయి ఫోన్
లేట్ అయితే స్కానింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా ఇంకా కొంతమంది.